International Space Stationలో స్టక్ అయిపోయిన ఇద్దరు ఆస్ట్రనాట్స్ని వెనక్కి తీసుకురావడం కోసం ఎలన్ మస్క్కి చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ spacex Crew-nine మిషన్ని చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ మాడ్యూల్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్తో సక్సెస్ఫుల్గా డాక్ అయింది. క్రూ నైన్ మిషన్తో ఫాల్కన్ నైన్ రాకెట్ని సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న ఫ్లోరిడా నుంచి ప్రయోగించారు. అది ఆదివారం అంటే సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ సాయంత్రం ఐదున్నరకి ఐఎస్ఎస్తో డాక్ అయింది. ఐఎస్ఎస్తో డాకింగ్ ప్రక్రియ పూర్తి కాగానే క్రూ నైన్ మిషన్లోని NASA astronaut Nick Hague, Russian cosmonaut Alexander Gorbunov రాత్రి ఏడున్నర తర్వాత ఐఎస్ఎస్లోకి ఎంటర్ అయ్యారు. సునీత విలియమ్స్ సహా ఐఎస్ఎస్లోని తోటి వ్యోమగాములు వీరిని హత్తుకొని welcome చెప్పారు. దీనికి సంబంధించిన వీడియోని నాసా రిలీజ్ చేసింది. ఈ కొత్తగా వెళ్లిన ఇద్దరు ఆస్ట్రనాట్స్ రాబోయే ఐదు నెలల పాటు ఐఎస్ఎస్లో పరిశోధనలు చేపట్టనున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భూమిపైకి తిరిగి రానున్నారు. అక్కడే చిక్కుకుపోయిన ఆస్ట్రనాట్స్ సునీత విలియమ్స్, బచ్ విల్మోర్తో పాటు అదే మిషన్లో అంటే ఫిబ్రవరిలోనే వాళ్ళు భూమిపైకి రానున్నారు. వీరిని తీసుకొచ్చేందుకు ఆ మాడ్యూల్లో రెండు సీట్లని ఖాళీగా ఉంచారు. యాక్చువల్గా ఎనిమిది రోజుల మిషన్లో భాగంగా సునీత విలియమ్స్, విల్మోర్లు జూన్ సిక్స్త్న బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సుల్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్లారు. అప్పుడే జూన్ ఫోర్టీన్త్న వీళ్ళిద్దరూ భూమిపైకి తిరిగి రావాల్సి ఉంది. కానీ స్పేస్ వెహికల్లో హీలియం లీకేజ్ కారణంగా సమస్యలు వచ్చినాయి. ఈ సమస్యని పరిష్కరించినటువంటి బోయింగ్ ఆస్ట్రోనాట్స్ని మళ్ళీ భూమిపైకి తీసుకురావడానికి ఆ స్టార్ లైనర్ సురక్షితమే అని చెప్పి చెప్పింది. కానీ నాసా అందుకు ఒప్పుకోలేదు. దీంతో స్టార్ లైనర్ న్యూ మెక్సికోలోని వైట్ శాండ్స్ స్పేస్ హార్బర్లో సురక్షితంగా కిందకు దిగింది. దీంతో వీరిద్దరూ ఐఎస్ఎస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ మిషన్లో వెళ్ళినటువంటి హాగ్, గోర్బునోవ్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఐదు నెలలు ఉండనున్నారు. సునీత విలియమ్స్, విల్మోర్ మొత్తం ఎనిమిది నెలలు అక్కడ ఉండాల్సి వస్తుంది.